Lord. దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు వన్ అవర్ ముందుగా మనం చూసినట్లయితే న్యూస్లో ఇండిగో ఫ్లైట్, మరి ఆ ఢిల్లీ శ్రీనగర్ ఆ ఇండిగో ఫ్లైట్ టేకప్ అయిన మరి కొద్ది సమయం తర్వాత కొన్ని వేల కిలోమీటర్లు పైకి వెళ్ళిన తర్వాత వాతావరణం అనుకూలించగా జరిగిన మార్పులు. ఇది ఈ ప్రవచనం జస్ట్ ఆదివారం రోజు దేవుడు మన ఆరాధనలో మాట్లాడిన ప్రవచనం. ఆదివారం ఆరాధన మన ఛానల్లో రికార్డెడ్ వీడియో ఉంటుంది, లైవ్ వీడియో అది కూడా ఏదో తర్వాత అప్లోడ్ చేసింది కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు మాట ఇచ్చి మాట తప్పని వాడు. హల్లెలూయా. దేవుడు మాట తప్పని దేవుడు, మన దేవుడు. దేవుడు అనే మాట యెహెజ్కేలుకు రాసిన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం భాగాలు అనుకుంటున్నా. అక్కడ ఒక మాట ఉంటుంది, మనం చదువుకున్న ఈరోజు సాయంకాల సమయ ఆరాధనలు అదే. దేవుడు ఎంత గొప్పవాడు చూడండి, మాట ఇచ్చి మాట తప్పని దేవుడు. ఆ రోజు దేవుడు ఆరాధనలో వైట్ బ్లూ కలర్ అని కూడా ఫ్లైట్లో మెన్షన్ చేయడం జరిగింది. రికార్డెడ్ వీడియో చూడొచ్చు ప్రతి వారు కూడా. ఆ రోజు దేవుడు ఇంకేమన్నాడంటే, ప్రార్థన చేయని అనేకులు ప్రాణాలు కాపాడుతానని రెండు వందల ఇరవై ఏడు మంది ప్రాణాలని కాపాడాడు దేవుడు ఈరోజు. ఇలా చేసినా కానీ చాలామంది మమ్మల్ని నమ్మరు, కానీ దేవుడు మాటని మేము నమ్ముతున్నాం. ఆ రోజు ఆరాధనలు అదే మాట్లాడటం జరిగింది. దేవుడి మీద విశ్వాసం ఉంచి ప్రతి వారు కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఆదివారపు లైవ్ వీడియో చూడండి. ఆరాధనలో దేవుడు ఏం మాట్లాడాడో మేము కన్నీటితో ప్రార్థన చేస్తాం. ప్రభువా, ఆ విమానములో ఉన్న ప్రతి బిడ్డలను కాపాడు, తప్పించని మేము ప్రార్థన చేస్తాం. మా సంఘం అంటే పెద్ద సంఘం కాదు, చిన్న సంఘమే. మేమందరం ప్రార్థించాం. నేను కన్నీటితో ప్రార్థించాను ఆదివారం ఆ రోజు. అనుకున్న రీతిగా దేవుడి రోజు రెండు వందల ఇరవై ఏడు మంది ప్రాణాలను గాల్లో కలిసిపోకుండా ఈరోజు దేవుడు ఆ ప్రమాదం నుంచి తప్పించాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆదివారం దేవుడు చెప్పడం ఏంటి, మేము ప్రార్థన చేయటం ఏంటి ఆరాధనలో. నేను అంత శక్తివంతుని కాదు, గొప్పవాడిని కాదు, కానీ నా దేవుని మీద విశ్వాసం నాకు. ఆయన చెప్పింది నేను మాట్లాడాను ఆ రోజు. ఆ రోజు లైవ్ వీడియో చూడండి మీరు, ఆదివారం లైవ్ జస్ట్ మొన్న జరిగిన ఆదివారమే. ఈరోజు చూస్తే గంట క్రితం జరిగిన ఆ ఇండిగో ఫ్లైట్. ఎంత గొప్ప దేవుడు చూడండి, మాట ఇచ్చి మాట తప్పని దేవుడైనా. ఈ లైవ్ని అనేకులకు షేర్ చేయండి. దేవుని గొప్పదనం తెలియాలి అందరికీ కూడా. దేవుడు మాట్లాడే దేవుడని, దేవుడు అద్భుతాలు చేసే దేవుడని. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో రికార్డెడ్ ఆదివారం ఆరాధన ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు చూస్తారు. మీరు ఈ లైవ్ షేర్ చేయండి. అది నా కొరకు కాదు, కానీ దేవుడు చేసిన గొప్ప కార్యము కొరకు. ఎట్లానే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు అనుకుంటా కాలికట్లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్లో కూడా అది కూడా రికార్డెడ్ ఉంటుంది మా ఛానల్లో, మీరు చూడొచ్చు.
ఆ రోజు శుక్రవారం ప్రార్థనలు కూడా దేవుడు చెప్పాడు, అనేకుల ప్రాణాలు నేను కాపాడబోతున్నాను, మీరు ప్రార్థన చేయండి అని. ఆ రోజు కూడా ప్రార్థన చేస్తూ అనేకులు ఆ రోజు బ్రతికారు. దేవుడు అనేకులకి సజీవులుగా నిలబెట్టాడు. ఈరోజు కూడా ఈ వీడియో అందుకే చేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు లైవ్లోకి రావడం గల కారణం అదే. కాబట్టి అందరూ గమనించండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు అద్భుతాలు చేసే దేవుడైనా, మాట ఇచ్చి మాట తప్పని దేవుడు. నేను ఆ వీడియోలో కూడా ఫ్లైట్ నెంబర్ అన్నీ కూడా.